కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగిన లైంగిక దాడి, హత్య కేసులో రోజుకో విషయం బయటకొస్తూ సంచలనమవుతోంది. ఇప్పటికే ఈ కేసులో అనుమానితుడిగా ఉన్న ఆర్జీకర్ ఆసుపత్రి మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ సహనిందితులతో నేరపూరిత సంబంధాలు నెరిపినట్లు కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐ తెలిపింది. కాలేజీలో జరిగిన ఆర్థిక అవకతవకలపై దర్యాప్తు చేస్తుండగా ఈ విషయం వెలుగులోకొచ్చింది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో భాగంగా ఇందుకు సంబంధించిన సాక్ష్యాలు సంపాదించినట్లు సీబీఐ తెలిపింది. సహనిందితులతో డాక్టర్ సందీప్ ఘోష్కు ఉన్న నేరపూరిత సంబంధం ప్రభుత్వానికి నష్టం చేకూర్చగా అతడికి సహనిందితులకు మాత్రం లబ్ధి జరిగిందని సీబీఐ చెప్పింది. ఆసుపత్రిలో ఆర్థిక అవకతవకలకు సంబంధించి సీబీఐ ఇప్పటికే ఘోష్, ఇద్దరు వ్యాపారులు, అతడి సెక్యూరిటీ సిబ్బందిని అరెస్ట్ చేశారు. ముర్షిదాబాద్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో పనిచేస్తున్నప్పటి నుంచే అరెస్టైన ఇద్దరు వ్యాపారులతో ఘోష్కు సంబంధాలున్నాయని, వారితో సుదీప్ ఘోష్కు ఉన్న సన్నిహిత సంబంధం కారణంగానే ఆర్జీ కాలేజ్కి మెటీరియల్ సరఫరా చేసే కాంట్రాక్టులు దక్కించుకున్నట్లు చెప్పింది. అంతేకాదు, తన సెక్యూరిటీ గార్డు భార్య సంస్థకు ఆసుపత్రిలో కెఫే కాంట్రాక్ట్ ఇచ్చినట్లు సీబీఐ తెలిపింది.